హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు ఈ నేతి దీపం ఒక కోరిక చెప్పుకొని పెట్టుకున్నా అండి. అప్పుడప్పుడు పెట్టుకుంటానండి నేను. గజలక్ష్మి అమ్మవారి దీపానికి కూడా చెప్పుకుంటా అండి. అది కోరిక చెప్పుకొని ఆ దీపం పెడతానండి నేను. నేను మాత్రం అలా కోరుకుంటా అండి. నా ఇంట్లో మాత్రం నేను స్వామివారిని ఏదైనా కోరికలు అడగాలంటే దీపం నేతి దీపం పెట్టినప్పుడే అడుగుతానండి నేను. ఇలా చూడండి, స్వామివారు ఈ కళకళ కాంతులతో ఎలా వెలుగుతున్నారో చూడండి. మల్లెలతో రెడీ చేశానండి. గులాబీ పూలు నిన్న తెచ్చిన మావారు అన్ని పూలు, పండ్లతో స్వామివారిని రెడీ చేసి ఇలా కళాకాంతుల్లో చూసుకున్నా అండి. ఇలా మొత్తం మంచిగా దీపాల కాంతుల్లో ఆ స్వామివారు మల్లెలతో ఎలా వెలిగిపోతున్నారో చూడండి. నిజంగా ఆనంద నిలయం అంటే అది ఆనంద నిలయం కంటే నాది చిన్న మందిరమైన కళకళలాడాలని ప్రతిరోజు స్వామివారికి ఇలా అలంకరణ చేస్తూ ఉంటానండి. ఆ స్వామి అలంకరణ ప్రియుడండి నిజంగా. అందుకనే అలంకారం చేసే చూసుకోవాలండి స్వామిని. నా అదృష్టం అండి ఆ స్వామివారికి పువ్వులు దొరుకుతాయండి. ఒక రోజు లేకపోతే ఇంకో రోజు దొరుకుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.